హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు 20వ తారీఖు నాడు జరిగినటువంటి టెట్ పరీక్షకు సంబంధించి మరి తెలుగు బిట్స్ అయితే ఇక్కడ డిస్కషన్ చేసుకుందాము. మరి ఇక్కడ 20వ తారీఖు నాడు మరి ఉదయము షిఫ్ట్ 1లో తెలుగు భాషకు సంబంధించి, తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ఏమేం ప్రశ్నలు వచ్చాయో ఒకసారిగా అయితే చూద్దాం. ఓకే, ఇక్కడ ఈ తెలుగు భాషకు సంబంధించినటువంటి చూసినట్లయితే మొదటి ప్రశ్న, కొరవి గోపరాజు రచన ఏది అని అడిగాడు. కొరవి గోపరాజు రచన సింహాసన ద్వాత్రింశక. లేకపోతే సింహాసన ద్వాత్రింశిక రచనను ఎవరు చేశారని కూడా అడిగిండేవో నాకు పంపినటువంటి విద్యార్థులు ఆ విధంగా పంపడము జరిగిందండి. ఓకే, మరి ఇక్కడ సింహాసన ద్వాత్రింశిక రచన కొరవి గోపరాజు. ఎట్లయినా ఏం లేదు, కొరవి గోపరాజు యొక్క రచన సింహాసన ద్వాత్రింశిక. సింహాసన ద్వాత్రింశికలో ఎన్ని కథలు ఉంటాయనంటే 32 కథలు ఉంటాయి. అదేవిధంగా వక్త్రము అనేటువంటి దానికి అర్థం ఏదైనా అన్నాడు. వక్త్రము అని అంటే మొగము, ముఖము అనేటువంటి రెండు అర్థాలు ఉంటాయి. వక్త్రము అనేటువంటి దానికి మొగము, ముఖము అనేటువంటి అర్థాలు రెండు ఉంటాయి. వన్నె అనేటువంటి దానికి ప్రకృతి ఏది అని అన్నాడు. వన్నె అని అంటే వర్ణం. అదేవిధంగా లింగ వచన విభక్తి ప్రత్యయములు లేని దానిని ఏమంటారు అని అంటే లింగ వచన విభక్తి ప్రత్యయములు లేనటువంటి దానిని అవ్యయము అని అంటారు. లింగ వచన విభక్తి ప్రత్యయములు లేనటువంటి దాన్ని అవ్యయము అంటారు. ఖండకావ్యాలు ఎవరి రచన అని అంటే గుర్రం జాషువా. ఈ ఖండకావ్యాల నుంచి తీసుకోబడింది శిల్పి అనేటువంటి పాఠ్యాంశం. తెలుగులో తొలి రామాయణం ఏమిటి అని అంటే రంగనాథ రామాయణం. నేను ఎన్నోసార్లు డిస్కషన్ చేసిన, చాలా సార్లు చెప్పడము జరిగింది. తెలుగులో తొలి రామాయణము రంగనాథ రామాయణము, ఇది చెప్పొచ్చు. తర్వాత చూసినట్లయితే తృతీయ విభక్తి ప్రత్యయాల విషయానికి వచ్చినట్లయితే చేతంచేన్ తోడం తోడ అనేటువంటిది తృతీయ విభక్తి ప్రత్యయాలు. లేకపోతే ఇట్లా ఇచ్చిండే మరి చేతంచేన్ తోడం తోడ అనేటువంటివి ఏ విభక్తి ప్రత్యయాలు అన్నాడు మరి అట్లయితే తృతీయ విభక్తి. ప్రథమా విభక్తి డోమోవులు, నిన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకున్కాయ్ చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి నుండి అనేది పంచమ విభక్తి, కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి, అందు నన్ అనేటువంటి సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి అనేటువంటి సంబోధనా ప్రథమ విభక్తి. ఇక్కడ యక్షగానము అనేటువంటిది జక్కులు అనేటువంటి వాళ్ళు నిర్వహించేటువంటి కళారూపాన్నే యక్షగానము అని అంటారు. ఓకే రైట్, ఏమని ఏ సంధి అని అంటే ఏమి ప్లస్ అని ఏమని, ఇది ఇత్వ సంధిగా మనము చెప్పొచ్చు. దీనికి ఇకార సంధి అనేటువంటి పేరు కూడా ఉన్నది. గంగిరెద్దు ఎవరి రచన అని అంటే ఇది పల్లా దుర్గయ్య యొక్క రచన. గంగిరెద్దు, పాలవెల్లి, అదేవిధంగా ప్రబంధ వాంగ్మయ వికాసము అనేటువంటి పేరుతోటి పిహెచ్డి కూడా చేసిండు. దానికి ఒక కోడ్ కూడా చెప్పిన, నేను చెప్పేటప్పుడు గంప అనేటువంటి కోడ్ కూడా చెప్పిన. ఈ గంప ఎవరిది అని అంటే పల్లా దుర్గయ్యది. అసి, కృపానము, కత్తి అనేటువంటి పర్యాయ పదాలు కలిగినటువంటి పదం ఏంటంటే ఖడ్గం. ఖడ్గం. అసి, కృపానము, కత్తి అనేటువంటి పర్యాయ పదాలు కలిగినటువంటిది ఖడ్గం. కంచర్ల గోపన్న యొక్క రచన ఏంటంటే దాశరథి శతకము. దాశరథి శతకం. కంచర్ల గోపన్న యొక్క రచన ఏమవుతుంది అని అంటే దాశరథి శతకము అవుతుంది. తర్వాత రాము అన్నం తిన్నాడు, రాము బడికి పోయాడు. మరి దీన్ని ఈ రెండింటిని కలపమని అన్నాడు. రాము అన్నము తిని బడికి వెళ్ళాడు అనేటువంటిది ఏమైతుంది అని అంటే సంశ్లిష్ట వాక్యము అవుతుంది. సంశ్లిష్ట వాక్యం. అదేవిధంగా రాము అన్నం తిన్నాడు బడికి పోయాడు అని అయితేనేమో సంయుక్త వాక్యము అవుతుంది. అదేవిధంగా ఒకటి నిషేధార్థక వాక్యానికి సంబంధించి కూడా ఇవ్వడము జరిగింది. ఈ కింది వాటిలో నిషేధార్థక వాక్యాన్ని గుర్తించండి అని అంటే నిషేధం ఉన్నటువంటి వాక్యాలను నిషేధార్థక వాక్యాలు అని అంటారు. రోడ్డు మీద నడిచేటప్పుడు అంటే రోడ్డు మీద నడిచేటప్పుడు ఎల్లప్పుడూ ఎడం వైపే నడవాలి. ఎల్లప్పుడూ ఎడం వైపే నడవాలి. అట్లా కాకుండా అంటే అది నిషేధం. మరి అక్కడ ఇచ్చట బస్సులో పొగ త్రాగరాదు అని అంటారు, అది నిషేధార్థక వాక్యం. ఇచ్చట ఉమ్మి వేయరాదు అని అంటారు, అది నిషేధార్థక వాక్యం. అంటే ఇట్లాంటివి ఆ నిషేధార్థక వాక్యాలకు అంటరానితనం, అమానుషం, ఇవి నిషేధార్థక వాక్యాలు. అంటే ఈ కింది వాటిలో నిషేధార్థక వాక్యాన్ని గుర్తించమని అన్నాడంట. ఓకే, పద్య విషయానికి వచ్చినట్లయితే సుమతీ శతకానికి సంబంధించినటువంటి పద్యం అనేటువంటిది రావడం జరిగింది. అదేవిధంగా లలిత కళలకు సంబంధించిందేమో గద్యం అనేటువంటిది రావడము జరిగింది. లలిత కళలకు సంబంధించి ఏమో గద్యం వచ్చింది, సుమతీ శతకానికి సంబంధించిందేమో పద్యం అనేటువంటిది వచ్చింది. ఈ పద్యం గద్యం రెండు ఈజీగానే ఉన్నాయి. దాదాపుగా మొత్తము 30 మార్కులకు 30 మార్కులు వచ్చే విధంగా షిఫ్ట్ 1లో పేపర్ ఉందని చాలా మంది విద్యార్థులు అయితే సంతోషాన్ని వ్యక్తం చేయడము జరిగిందండి. ఓకే, ఇది పార్ట్ 2 అంటే షిఫ్ట్ 1కు సంబంధించినటువంటి బిట్లు. ఎవరైనా షిఫ్ట్ 2 పరీక్ష రాసినటువంటి వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో అయితే పెట్టండి, లేకపోతే నా నెంబర్ మీకు తెలుసు కాబట్టి నా నెంబర్కు మీరు ప్రశ్నలు పెట్టినా కానీ ఆ ప్రశ్నల్ని నేను మళ్ళీ కొద్దిసేపట్లో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడము జరుగుతుంది. షిఫ్ట్ 2కు సంబంధించి. షిఫ్ట్ 1కు సంబంధించినటువంటి ప్రశ్నలు నా దగ్గరకు వచ్చినాయి, షిఫ్ట్ 2కు సంబంధించినటువంటి ప్రశ్నలు రాలేదు. అవి రాగానే అవి కూడా పెట్టడము జరుగుతుందండి. ఓకేనా? రైట్. మొట్టమొదటగా ఈ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ అయితే చేయండి. Okay, all the best.